ఆ తులం బంగారం ఇస్తామన్నారు సార్ ఆ రోజు Revanth Reddy, అవి ఇస్తలేరని అడుగుతున్నారు. మరి ఇంకోసారి అయితే గొడవ అయ్యేటట్టుంది ఇక్కడ పరిస్థితి చూస్తుంటే. రెండోది ఏంటంటే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తామన్నాడు, అది కూడా ఇవ్వలేదు. మరి రెండేళ్ళు అయిపోయింది, ఇంకెప్పుడు ఇస్తారు? ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఆ ఇల్లు కూడా ఇవ్వలేదు అని మరి వాళ్ళ అడుగుతారు కదా, రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అవి కూడా ఇస్తలేరు అనేటువంటిది. బట్ నేను ఏమంటా అంటే రాజకీయాల్లో ప్రజాస్వామ్యం లోపల ఏ పార్టీ అయినా కానీ మనం మాట చెప్పేటప్పుడు జాగ్రత్తగా చెప్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అరే నిజమేమో ఇవి జరుగుతాయేమో అనే ఉద్దేశంతోనూ ఓటేపించుకో. ఇప్పుడు ఆ తర్వాత చూస్తే ఒక్క హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేదు. కానీ గలీజ్ మాటలు మాత్రం అందరికీ నేర్పిస్తుండు ముఖ్యమంత్రి గారు. అంటే ఎవరికైతే ఇప్పుడు చదువుకున్న జనరేషన్ కానీ గతంలో ఉన్నటువంటి జనరేషన్ కానీ బూతు మాటలు ఎట్లా మాట్లాడాలనో చాలా స్పష్టంగా నేర్పిస్తుండు అందరికీ. మాట్లాడితే తొండలు వదులుతాము, అది వదులుతాము, ఇది వదులుతాము అని. ఇంత మా పోలీసు వాళ్ళు ఏమో ఎవరైనా మనోళ్ళు మామూలు వ్యక్తులు ఇటువంటి మాటలు మాట్లాడితే తీసుకుపోయి లోపటేస్తారు. మరి ఏకంగా ముఖ్యమంత్రి గారే మరి ఆ బూతు మాటలు మాట్లాడుతున్నారు. నేనేమంటా అంటే రాక రాక ఒక అవకాశం మంచిగా మనకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండి పనిచేసుకొని ప్రజల మన్ననలు పొందితే బాగుంటుంది. నీ బూతు మాటలు ప్రజలు పిల్లలు నేర్చుకునే పరిస్థితి వస్తుంది. ఏందా తొండలు వదులుతాం, అవి వదులుతాం, ఇవి వదులుతాం, అది ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం, ఎక్కడ ఉన్నాం? కాబట్టి నేను ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పేది ఒకటే, నువ్వు దయచేసి నీ భాష మార్చుకో, ప్రజల మన్ననలు పొందాలి, మంచి కార్యక్రమాలు చేయండి. భాష ఏంది ఇప్పుడు గలీజ్ మాటలు మాట్లాడాలంటే నీకు ఒక్కడికే వస్తాయా? మా దగ్గర మోండా మార్కెట్లకు తీసుకుపోతే ఒకసారి ముఖ్యమంత్రిని బూతు మాటలు ఎట్లా ఎట్లా నేర్పించాలో నేర్పిస్తారు మా వాళ్ళు.